Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు క్షామ పరిస్థితులు. మహేంద్రగిరి రాజైన విశాలాక్షుడు అనుమానాల పుట్ట. ఎవరిని ఒక పట్టాన నమ్మేవాడు కాదు. మండలాధికారులు ఎవరైనా పరిపాలనా అవసరాలకు ధనం కావాలని విన్నపం పంపితే అందులో వాళ్ల స్వార్థం ఏదో ఉన్నదని అనుకునేవాడు. ఒకసారి రాజ్యంలోని ఉజ్వల మండల ప్రాంతంలో వరుసగా 2 సంవత్సరాల పాటు వర్షాలు లేక కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. ఉజ్వల మండలాధికారి గరుడవర్మ రాజుకు ఒక నివేదిక పంపి అందులో మండలంలోని క్షామ పరిస్థితులను వివరించి సహాయంగా 5 లక్షల వరహాలు కావాలని కోరాడు. విశాలాక్షుడు నివేదికను చదివి మంత్రి చంద్రవర్మతో, ఇందులో గరుడవర్మ వాటా ఎంత ఉంటుందని మీ ఊహ అన్నాడు వ్యంగ్యంగా. రాజు మాటలకు చంద్రవర్మ మనసులో చాలా బాధపడ్డాడు. ఉజ్వల ప్రాంతంలోని భయంకరమైన కరువును గురించి ఆయన లోగడే విని ఉన్నాడు. అక్కడ ఉంటున్న ఆయన బంధువులు కొందరు క్షామానికి గురై సహాయం కోసం ఆయనను అర్థించారు. చంద్రవర్మ తనకు తెలిసిన విషయం రాజుకు చెప్పాలనుకున్నాడు. కానీ ఆయన గరుడవర్మను అన్నట్టుగానే తనను ఏదో వ్యంగ్యంగా అనగలడు అన్న సంశయంతో, మహారాజా, గరుడవర్మ నివేదికలోని వివరాలను గురించి నాకు తెలియదు. కానీ అతడి మండలంలో కరువు కాటకాలు ఏర్పడినట్టు రాజధానిలో చెప్పుకోవటం విన్నాను అన్నాడు. అలా అయితే మీరు వెంటనే అక్కడికి వెళ్ళి పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసి సంగ్రహంగా ఒక నివేదికను తయారు చెయ్యండి అన్నాడు రాజు విశాలాక్షుడు. చంద్రవర్మ మర్నాడు ఉజ్వల మండలానికి ప్రయాణమై వెళ్ళాడు. ఆయన మండలాధికారి గరుడవర్మతో కలిసి క్షామ ప్రాంతాలు చూస్తూ ఉంటే కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. బీడు పడిపోయిన చేలల్లో బక్కచిక్కి చచ్చిపోయిన పశువులను రాబందులు, కుక్కలు పీక్కు తింటున్నవి. ప్రజలలో ఎక్కువ మంది తిండి లేక అతి దీన అవస్థలో ఉన్నారు. చంద్రవర్మ ఎంత సహాయం అవసరం అవుతుందో ఆలోచించి గరుడవర్మతో, రాజుగారి నుంచి నువ్వు కోరిన 5 లక్షల సహాయం సరిపోదు. కనీసం 10 లక్షల వరహాలు ఖర్చు చేస్తే తప్ప ఈ క్షామాన్ని అదుపులో పెట్టలేం అన్నాడు.
ఆయన తన అంచనా ప్రకారం 10 లక్షల సహాయం అవసరమంటూ ఒక నివేదిక తయారు చేసి దానిని రాజు విశాలాక్షుడికి ఇచ్చాడు. రాజు ఆ నివేదికలోని ప్రజల కాటక పరిస్థితుల వర్ణన చూసి ఏమాత్రం చలించకపోగా, ఆ మండలాధికారి ఎంతో అనుభవం గల మంత్రులైన మిమ్మల్ని కూడా తన పక్షం చేసుకున్నట్టున్నది అన్నాడు చిన్నగా నవ్వుతూ. మంత్రి వచ్చే కోపాన్ని ఆపుకుంటూ, మహారాజా, అక్కడ క్షామ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నవో నేను స్వయంగా చూసిన వాణ్ణి. మండలాధికారి కోరిన 5 లక్షల వరహాలు ఎందునా సరిపోవు. తమరే ఆ ప్రాంతాలను ఒకసారి ఎందుకు దర్శించకూడదు అన్నాడు. రాజు 1-2 క్షణాలు మౌనంగా ఊరుకొని, సరే అలాగే చేస్తాను, మీరు నా వెంట ఉండాలి అన్నాడు. ఆ మర్నాడు విశాలాక్షుడు, మంత్రి ఉజ్వల మండలానికి బయలుదేరారు. రాజధాని నగరం వదిలి కొంచెం దూరం ప్రయాణించాక ఒకచోట రాజుకు ఏపుగా ఉన్న పంట పొలాల పక్కన కొన్ని జంతువుల శవాలు కనిపించాయి. రాజు వాటిని మంత్రికి చూపుతూ, మన నగరవాసులు పారిశుద్ధ్యం విషయంలో చాలా అజ్ఞాన స్థితిలో ఉన్నట్టు ఉన్నది. చచ్చిన జంతువుల శవాలను అలా ఆరు బయట పారవేయడం ఏమిటి? ఖననం చేస్తే సరిపోతుంది కదా అన్నాడు. మహారాజా, సాధారణంగా ఎవరూ చచ్చిన జంతువులను ఖననం చెయ్యరు. ఇలా ఊరి బయట పారవేస్తారు. వాటిని ఏ రాబందులో కుక్కలో పీక్కు తింటాయి అన్నాడు మంత్రి. అవును, ఆ మాట నిజమే. మరి ఈ ప్రాంతాన ఎక్కడా ఒక్క రాబందు గాని కుక్క గాని కనపడదేం? ఆశ్చర్యం అన్నాడు రాజు. ఇందులో ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. మన రాజధాని నగరంలోని కుక్కలు, చుట్టుపక్కల ఉన్న కొండల్లో నివసించే రాబందులు ఉజ్వల మండలానికి వెళ్ళి ఉంటాయి అన్నాడు మంత్రి. ఆ జవాబుతో రాజు విశాలాక్షుడికి వాస్తవ పరిస్థితులు ఏమిటో అర్థమైనాయి. ఆయన వణుకుతున్న కంఠస్వరంతో రథసారథిని వెంటనే రథాన్ని వెనక్కు మళ్లించమని ఆజ్ఞాపించాడు. అదేమిటి మహారాజా, మనం ఉజ్వల మండలానికి ప్రయాణమైపోతున్నాం కదా అన్నాడు మంత్రి. అవసరం లేదు, అక్కడి క్షామ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఇక్కడే నేను అంచనా వేశాను అన్నాడు రాజు.
ఆయన రాజభవనానికి తిరిగి వస్తూనే ఉజ్వల మండలానికి తక్షణ సహాయంగా 20 లక్షల వరహాలు మంజూరు చేశాడు. దానితో పాటు ఇతర సహాయ కార్యాలు కూడా ప్రకటించి వాటిని పర్యవేక్షించేందుకు మంత్రిని స్వయంగా అక్కడికి వెళ్ళవలసిందిగా కోరాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.